Hi friends, welcome to Ramu traveller. Present మనం చూసుకున్నట్టయితే Srishailam లో ఉన్నాం. ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఇప్పుడు Pathalaganga దగ్గరికి అయితే వెళ్తున్నాం. Srishailam లో మనం మెయిన్ టెంపుల్ దగ్గర నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న Pathalaganga దగ్గరికి వెళ్ళే మెట్ల మార్గం దగ్గరికి అయితే వచ్చాం. ఫ్రెండ్స్, మనం ఇక్కడ లెఫ్ట్ సైడ్న చూసుకున్నట్టయితే రోప్ వే అయితే ఉంది. నడవలేని వాళ్ళు, ముసలి వాళ్ళు, పిల్లలు, పెద్దలైనా కానీ వాటిలో అయితే మనం పాతాళ గంగకైతే చేరుకోవచ్చు. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్టయితే గంగాదేవి పాదాలు అని ఇక్కడ ముగ్గురు దేవుళ్ళు అయితే ఉన్నారు. ఆ దేవుళ్ళ పేరైతే నాకైతే తెలియదు, కానీ మీలో ఎవరికైనా తెలిస్తే ఆ దేవుళ్ళ పేరు కామెంట్ అయితే చెయ్యండి. ఇక్కడ నుంచి మనం ఈ మెట్ల మార్గం ద్వారా నడుచుకుంటూ వెళితే గంటన్నర సమయం అయితే పడుతుంది. ఈ మెట్లు దిగి నడవలేని వాళ్ళ కోసం రోప్వే అయితే ఉంది కదా, వాటిలో అయితే వెళ్ళొచ్చు Pathalaganga దగ్గరికి. ఫ్రెండ్స్, పాతాళ గంగకు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదున్నర వరకు మధ్యలో ఎప్పుడైనా వెళ్ళి రావచ్చు. రోప్వేలో వెళ్ళాలనుకున్న వాళ్ళు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమయ్యి సాయంత్రం ఐదు గంటలకు అయితే క్లోజ్ అయితే అవుతుంది. పాతాళ గంగలో స్నానం చేస్తే శరీరానికి ఉన్న చర్మ వ్యాధులు కానీ ఇంకా ఏమైనా ఇతర వ్యాధులు కానీ నయం అవుతాయని ఇక్కడ ఉన్న వాళ్ళైతే చెప్తున్నారు. ఎలా సాధ్యమని అడగగా వాళ్ళు చెప్పింది ఏమిటంటే ఇది ఆ స్వామివారి వరం అని చెప్పారు. ఈ మెట్ల మార్గం ద్వారా నడుచుకుంటూ వెళుతున్నప్పుడు ఈ మెట్ల మార్గానికి ఇరువైపులా ఇల్లులు, దుకాణాలు అయితే ఉంటాయి మనకు. ఇక్కడ నుంచి చూసుకున్నట్టయితే మనకు Srishailam డ్యాము చాలా క్లారిటీగా అయితే కనిపిస్తుంది. మనం మార్నింగ్ టైంలో వచ్చాం కాబట్టి మంచు కురవటం వల్ల కనిపించట్లేదు. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు దాదాపుగా దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి అయితే మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వెళ్తే Pathalaganga అయితే వచ్చేస్తుంది.
ఫ్రెండ్స్, మనం మెట్ల మార్గంలో వెళ్తున్నప్పుడు ఇటువైపున అటువైపున దుకాణాలు అయితే ఉంటాయి. మనకు త్రాగడానికి నీరు, కూల్ డ్రింక్స్, టిఫిన్స్ కానీ అందుబాటులో అయితే ఉంటాయి ఇక్కడ. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే గంగమ్మ పూజకు ఇక్కడైతే మనకు అన్నీ అయితే అందుబాటులో అయితే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు Pathalaganga దగ్గరికి అయితే వచ్చేసాం. మనకు ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తముగా పాతాళ గంగలో అయితే స్నానాలు అయితే చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు హెచ్చరిక బోర్డు అయితే ఉంది. కంచెను దాటి నీరులోకి అయితే ప్రవేశించరాదు, ఎందుకంటే చాలా లోతుగా ఉంటుంది Pathalaganga డ్యాము. Pathalaganga దగ్గర నుంచి అయితే మనకు డ్యామ్ దగ్గరకు వెళ్ళి షిప్లు అయితే చూపించుకొస్తారు. వాటికి ఛార్జ్ అయితే మనకు టూ ఫిఫ్టీ అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా పాతాళ గంగకు వచ్చి ఉంటే మాకైతే కామెంట్ చేయండి ఎప్పుడు వచ్చారో. ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.